ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామ రైతులకు అండగా ఉంటారని బీసీవై పార్టీ అధినేత బోడె రామచంద్ర యాదవ్ అన్నారు. వారికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని చెప్పారు. కరేడు గ్రామ రైతులతో తనకు తక్కువ సమయంలో ఎక్కువ అనుబంధం ఏర్పడిందన్నారు. ఎన్ని కుట్రలు చేసినా ఇష్టం లేకుండా కరేడు గ్రామ రైతులు ఒక్క సెంటు భూమి కూడా తీసుకునివ్వనని, తన ప్రాణం ఉన్నంత వరకు పోరాటం చేస్తానని రామచంద్ర యాదవ్ చెప్పారు.
కరేడు గ్రామంతో, గ్రామస్తులతో, రైతులతో, ఆ ప్రాంతానికి సంబంధించిన మాతృమూర్తులతో నాకున్న అనుబంధము చాలా తక్కువ రోజులైనప్పటికీ కూడా కరేడు ప్రాంతము నా సొంత జన్మభూమి లాగా నేను భావిస్తాను.
డౌన్ చేయాలా?
ఎందుకంటే నేను అక్కడికి వచ్చినప్పుడు కానీ, లేదా గ్రామస్తులు నా దగ్గరకు వచ్చినప్పుడు కానీ మీరు చూపించిన ప్రేమ, స్వచ్ఛత, అక్కడున్న సమస్య గురించి కావచ్చు, మిగిలిన అన్ని అంశాల్లో తెలియని అనుబంధం ఏర్పడింది కరేడు గ్రామంతో నాకు.
పక్కన అందుకే మోనో పెట్టుకోవాలా? నేను తెచ్చుకోలే వద్దంటే
కరేడు గ్రామానికి అన్యాయం జరుగుతోంది, రైతులకు అన్యాయం జరుగుతోంది, రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారని తెలిసినప్పుడు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది.
లోగో.
ఖచ్చితంగా కరేడు గ్రామానికి అండగా ఉంటాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క ఎకరా ఒక సెంటు కూడా మీ భూములు ప్రభుత్వం బలవంతంగా తీసుకోవడానికి అవకాశం లేదు, ఆ పరిస్థితి రాదు అనే మాట ఆ రోజు చెప్పాను. అదే మాట ఈ రోజు కూడా నేను చెప్తున్నాను. మధ్యలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల కరేడు గ్రామంతో, గ్రామస్తులతో, రైతులతో.